మరి అటువంటి పార్టీ కేసీఆర్ గారు తరతరాలకు తరగని ఆస్తిగా కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును మరి బద్నాం చేస్తూ అందులో ఒక చిన్న పార్ట్ మేడిగడ్డ అనేటటువంటిది, మహాసముద్రం లాంటి కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ అనేది ఒక చిన్న పార్ట్. ఆ చిన్న పార్టులో ఒక 3 పిల్లర్లు కుంగిపోతే 2.5 ఏండ్ల నుంచి అదే లొలి పెడుతున్నారు. కాళేశ్వరం మొత్తం కూలిపోయింది, కాళేశ్వరం మొత్తం కూలిపోయిందని మాట్లాడుతున్న సందర్భం. ఇక దానికి నిన్న పరాకాష్ఠకు చేరుకున్నది. అసెంబ్లీ వేదికగా అనేక మాటలు కేసీఆర్ గారిని అనడం. నేను కేసీఆర్ గారి కూతురుగా, కేసీఆర్ గారిని దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తిగా చెప్తున్నాను. ఫస్ట్ టైము ప్రభుత్వంలోకి రాగానే, అధికారంలోకి రాగానే ఒక 6-7 నెలలైతే కేసీఆర్ గారు తన ఆఫీస్ రూమ్లో ఒక టేబుల్ మీద ఒక వాల్ అంతా కూడా పెద్ద టీవీ స్క్రీన్ ఉంటే 6-7 నెలలు కంప్లీట్గా రీసెర్చ్లోనే ఉన్నారు. ఎట్లా నీళ్లు తీసుకురావాలి తెలంగాణకు, ఏం చేయాలి మనం అనేటటువంటి రీసెర్చ్లు ఉన్నారు. అటువంటి వ్యక్తి మీద ఇట్లాంటి నిందలేయడం అన్నది నిజంగా దారుణం. కేసీఆర్ గారికి తిండి ధ్యాస ఉండదు, డబ్బు ధ్యాస ఉండదు, ఉండేది ఒకటే, కేవలం తెలంగాణ ధ్యాస. నేను దాదాపుగా 2006 నుండి యాక్టివ్గా పాలిటిక్స్లో నేను కూడా పాల్గొంటూ వస్తున్నాను, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను చూస్తున్నా, ఎప్పుడు కూడా కేసీఆర్ గారు తెలంగాణ విషయం తప్పితే, ప్రజల విషయం తప్పితే పర్సనల్ విషయాలు మాట్లాడే టైము 0.1% కూడా ఉండదు. అటువంటి ఒక మహానేత మీద, అటువంటి ఒక మహానాయకుడి మీద ఇన్ని అభాండాలు వేస్తూ దాన్ని రోజుకొక రీతిగా చెప్పుకుంటూ మాట్లాడితే చాలు కేసీఆర్ అవినీతి చేసిండు, మాట్లాడితే చాలు కేసీఆర్ ఏదో 1,00,000 కోట్లు దోసుకున్నాడు.
ఇదంతా కూడా ఇది కూడా ఒక అంటే ఒకటి భగవంతుడు ఆ కుటుంబానికి ఏమి ఇచ్చిండంటే ఒక గొంతు ఇచ్చిండు. ఆ గొంతు ఎట్లాంటిదంటే అంబేద్కర్ గారు కూడా ఇలాంటి వాళ్ళ గురించే చెప్పినట్టున్నాడు. అంబేద్కర్ గారు ఏం చెప్పిండ్రు? ఎప్పుడు కానీ నిజాన్ని లైవ్లో ఉంచండి, లేకపోతే అబద్ధం నిజమయ్యే ప్రమాదం ఉన్నది అని ఇలాంటి ఎదవల గురించే చెప్పిండ్రు ఆ రోజు. ఈమెకు అవగాహన లేదు. ఇలా తెలంగాణ ప్రజలకే బతుకమ్మ నేర్పినట్టు గొప్ప నాయకురాలు, వాళ్ళ అయ్యనో 80,000 పుస్తకాలు చదివిన గొప్ప నాయకురాలు. మన తెలంగాణ ప్రజలకి ఏమైనా తెలుసా? అమాయకులు మోసపోయినాం వీళ్ళ చేతిలో దగాబడి చెప్పినవి నమ్మి నిజమే కావచ్చు అనుకొని నిన్నటి వరకు వాళ్ళ అన్న మీద ఏడిచింది, ఇవాళ హరీష్ రావు సంతోష్ రావు మీద పడ్డది. వాళ్ళ అయ్య మాత్రం సంసారి అట. వాళ్ళ అయ్యకి తెలియకుంటేనే ఇవన్నీ జరిగినాయి అని చెప్తున్నది. చెప్తే కూడా నమ్మేటట్టు ఉండాలి కొద్దిగా గొప్ప. ఏడికే సింపుల్గా అండి, ప్రజలను నేను కూడా అడుగుతున్నా మీ ద్వారా, ఛానళ్ళు ఏడికెళ్ళి వచ్చినాయి, పేపర్లు ఏడికెళ్ళి వచ్చినాయి, డబ్బులు ఏడికెళ్ళి వచ్చినాయి, మీరున్న బంగ్లాలు ఏడికెళ్ళి వచ్చినాయి, వీళ్ళ ఆస్తులు గత 10 ఏళ్ళ కింద ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉండే?
తీయమనండి. నిజంగా కూడా నిజాన్ని అబద్ధం, అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించడంలో ఈ కుటుంబానికి వరల్డ్ వైడ్లో ఏదన్నా గిన్నీస్ రికార్డులో ఉంటే వీళ్ళని అలా పెట్టొచ్చు.